Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉండ్రాళ్ళు చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చక్కగా మనం అప్పటికప్పుడు బియ్య పిండితోటి ఇలాగ ఉండ్రాళ్ళను రెడీ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక మనకి ముందుగా వినాయక చవితి అంటే గుర్తొచ్చేది ఉండ్రాళ్ళే కదండి. ఇలాగ మనం ఉండ్రాళ్ళు చేసుకుని స్వామికి నైవేద్యంగా పెట్టచ్చు. ఇలాగే మీరు కూడా చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక 1 అవర్ బిఫోరే రైస్ని నానబెట్టేసుకున్నానండి. ఒక 1 గ్లాస్ వరకు కూడా బిగ్ సైజు 1 గ్లాస్ వరకు నానబెట్టేసుకున్నాను. వాటిని వాష్ చేసుకొని ఇక్కడ మనకి చక్కగా 1 అవర్ నానితే సరిపోతుందండి. ఇక ఇప్పుడు వీటిని తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మనం గ్రైండ్ చేసుకుని ఇలాగ పిండి రెడీ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి ఇలాగ జల్లెడ పెట్టేసుకుని మనం పిండిని జల్లించుకోవాలండి. ఇలాగ కలుపుకుంటూ ఉండలు ఏమీ లేకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ పిండిని ఇలాగ జల్లించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి పిండి రెడీ అయిపోయిందండి. ఇక ఇలాగ మిగిలిపోయిన దాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకుని మళ్ళీ ఒకసారి జల్లించేసుకుని ఇలాగ ప్లేట్లోకి తీసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక్కడ నాకు ఈ కప్పుతోటి 2 కప్స్ వరకు కూడా పిండి అయిందండి. ఇక్కడ నేను 1 కప్పు వరకు కూడా బెల్లం తురుము తీసుకుంటున్నాను. దీంట్లోకి లైట్గా వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి మనం ఇంకా బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇక ఈ పిండిలోకి కొంచెం ఎలాచీ పౌడర్ వేస్తున్నానండి. ఇలాగ ఎలాచీ పౌడర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి ఉండ్రాళ్ళు తినేటప్పుడు, మనకి మంచి ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుందండి. ఇక ఇప్పుడు ఇక్కడ మనకి బెల్లం కూడా కరిగిపోయింది. ఇక కరిగిపోయిన ఈ బెల్లం వాటర్ని దీంట్లోకి వేసుకోవాలండి, పిండిలోకి వడకట్టుకోవాలి. ఇలాగ వడకట్టుకొని ఇక మనం ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. పిండి అనేది ఇలాగ ఉండాలండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇక మనం చక్కగా పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలాగ ఉండ్రాళ్ళు రెడీ చేసుకోవటమేనండి. ఇలాగ రెడీ చేసుకొని మొత్తం కూడా ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకుందామండి. తీసుకొని ఆ ప్లేట్స్ని జస్ట్ వాష్ చేసుకొని ఇక అలాగ తడిగా ఉన్నప్పుడు మనం ఈ ఉండ్రాళ్ళను వేసుకోవటమేనండి వాటిలోకి, ఆ ప్లేట్స్లోకి. ఇక ఇలాగ వేసుకొని స్టవ్ ఆన్ చేసి మనం మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు మనం కుక్ చేసుకుందామండి. ఇక చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఇక్కడ కుక్ అయిపోయిందండి. ఇక మనం స్టవ్ ఆపేసుకొని ఇడ్లీ ప్లేట్లను తీసుకొని స్పూన్ తోటి ఉండ్రాళ్ళను తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగా అప్పటికప్పుడు మనం తడి బియ్య పిండితోటి చేసుకున్నామంటే ఈ ఉండ్రాళ్ళు చాలా రుచిగా ఉంటాయండి.
తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.